హలో హాయ్, ఈరోజు మన స్టూడియోలో మెడిటేషన్ క్లాస్ టీచర్ ఉమాశంకర్ గారు మనతో ఉన్నారు. ఇప్పుడున్న రోజులలో ధ్యానం చేయాలంటే ప్రత్యేకంగా ఒక సమయం పెట్టుకొని చేస్తున్నారు. మరి ఆ సమయంలోనే ఎందుకు చేయాలి, ఒకసారి మేడం మాటల్లో అడిగి తెలుసుకుందాం. నమస్కారం అండి.
నమస్తే సురేష్ గారు.
మేడం, మనకి ఇప్పుడు చాలా మంది మెడిటేషన్ చేయాలనుకుంటున్నారు. అంటే వాళ్ళకు సమయం దొరకక, అంటే మెడిటేషన్ అనేది ఒకే సమయంలో చేయాలనుకుంటున్నారు. అదే బ్రహ్మముహూర్తంలోనే ఎందుకు చేయాలి మేడం?
మనకి ఇప్పుడున్నటువంటి జీవిత శైలిని మనం చూసుకున్నట్లయితే మార్నింగ్ లేచిన నుంచి నైట్ వరకు పరిగెట్టడమే, అనేబుల్ టు సిట్ క్వైట్లీ అనేది చాలా హారబుల్ అయిపోయింది. కానీ ఏంటంటే అందులో మనల్ని మనం మర్చిపోతున్నాం. ఫస్ట్ మనల్ని మనం కంట్రోల్ చేసుకోవాలన్నా మన గురించి మనకు ఒక ఐడియా అనేది ఉండాలి. మనలో ఏముంది అసలు, మన స్ట్రెంగ్త్ ఏంటి, మన వీక్నెస్ ఏంటి అనేది మనకి తెలిస్తే మనం ఒక పని చేయడానికి ఎంతవరకు ముందుకు వెళ్ళగలము అనేటటువంటి ఆలోచన శక్తి నశించిపోయింది. బట్ ఏంటంటే మెడిటేషన్ అనేది మనకి మనల్ని మనం తెలుసుకోవడానికి బాగా ఉపయోగపడుతుంది అనేది నా ఉద్దేశము.
అవును
ఈ మెడిటేషన్ యాక్చువల్గా మనము బ్రహ్మ ముహూర్తం, దీన్నే బ్రాహ్మీ ముహూర్తం అంటారు. తెల్లవారుజామున సూర్యోదయానికి ముందు వచ్చేటటువంటి గంటన్నర కాలాన్ని బ్రాహ్మీ ముహూర్తం అంటారు. ఈ టైంలో ఏంటంటే మన వాతావరణం కానీ, మన నక్షత్ర మండలి కానీ, మన యొక్క గ్రహాల యొక్క ఇది కానీ అన్నీ కూడా మనకు అనుకూలంగా ఉంటాయన్నమాట. అలాగే మనం నైట్ అంతా కూడా రెస్ట్ తీసుకుని ఉంటాం కాబట్టి మన ఆలోచన విధానం కూడా ఒక సరళమైనటువంటి మార్గంలో ఉంటుంది. అంటే ఆ టైంలో మనం ఏది ఆలోచిస్తామో, ఏది మాట్లాడతామో, దేని మీద అయితే మనం కాన్సన్ట్రేషన్ పెడతామో ఆ పనులు ఖచ్చితంగా జరుగుతుంటాయి. చిన్నప్పుడు మనం వినే ఉంటాం, పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు, పొద్దునే లేవండరా, పొద్దునే చదువుకోండి, బాగా గుర్తుంటుంది, జ్ఞాపక శక్తి పెరుగుతుంది మీకు అని అంటారు.
అవును
సో అంటే ఈ బ్రాహ్మీ ముహూర్తం యొక్క ఉపయోగం కానీ దాని యొక్క విశిష్టత కానీ మనకు తెలిస్తే ప్రతి ఒక్కరు కూడా ఆ టైంలో లేచి ఖచ్చితంగా ఏదో ఒక పనిని చేస్తారనమాట. పూర్వకాలం మన పెద్దవాళ్ళందరూ కూడా తెల్లవారుజాము నాలుగు గంటలకు లేవడము, వాళ్ళకి పనులు చేసుకోవడము, పనులకు వెళ్ళడము, కాసేపు ప్రశాంతంగా కూర్చోవడము చేసేవారు. అంటే వాళ్ళకి ఇంటర్నల్ స్టెబిలిటీ అనేది డెవలప్ అయ్యేది. మనకి ప్రతి దానికి కోపం రావడం, ప్రతి దానికి మనం ఆందోళన పడిపోవడం, యాంగ్జైటీ, డిప్రెషన్స్ ఇవన్నీ దేనివల్ల వస్తున్నాయంటే మన గురించి మనం తెలుసుకోలేకపోతున్నాం కాబట్టి.
ఆందోళన పడు
సో ఈ బ్రాహ్మీ ముహూర్తం అనే టైంని మనం ఉపయోగించుకున్నట్లయితే మన గురించి మనము ఈ ఇరవై నాలుగు గంటల కాలంలో ఒక నలభై నిమిషాలు మన గురించి మనం ధ్యానం చేసినట్లయితే మన బాడీని మనం పికప్ చేసుకోవచ్చు. హెల్త్ పాయింట్ ఆఫ్ వ్యూలోని, వెల్త్ పాయింట్ ఆఫ్ వ్యూలో, మన యొక్క కెరీర్ పాయింట్ ఆఫ్ వ్యూలోని కూడా మనం ముందుకు వెళ్ళడానికి ఒక అవకాశాలు దొరుకుతాయి అన్నమాట.
అవునండి.
అంటే కాన్సన్ట్రేషన్ పెరుగుతుంది. సైన్స్ పరంగా కూడా మనకి ఎంతో ఉపయోగకరం అనమాట. అంటే ఈ అలైన్మెంట్స్, ప్లానెట్స్, స్టార్స్ ఇవన్నీ కూడా చాలా కూల్ క్లైమేట్లో ఉంటాయి. ప్లస్ ఏంటంటే మనం ఏదైతే మాట్లాడుతున్నామో ఆ ఫ్రీక్వెన్సీస్ అన్నీ కూడా పెరుగుతూ ఉంటాయి అన్నమాట. మెలోటిన్ అనేటటువంటి ఎంజైమ్ కూడా బాగా ఉంటుందన్నమాట. స్ట్రెస్ లెవెల్స్ తగ్గుతాయి. ఒక్క గంట కాలం ముందు మనం లేవడం వలన మనం ఎన్నో పనులు ఇన్ టైం చేసుకోవడానికి అవకాశం ఉంది.
సో అంటే early to wake up and early to bed, early to wake up. So ఈ టైంలో మనం ధ్యానం చేస్తే బ్రహ్మ మనకిచ్చినటువంటి అదృష్టమైనటువంటి కాలం అదని చెప్పుకోవాలి. బ్రహ్మ ముహూర్తము, బ్రాహ్మీ ముహూర్తము మన యొక్క జీవితాన్ని మనమే సృష్టించుకోవడానికి, రాసుకోవడానికి మనకిచ్చినటువంటి కాలం అన్నమాట. ఈ పొద్దున్న టైం మనం ఉపయోగించుకొని ఇవాళ మనం ఇలా ఉండాలి, ఈ విధంగా ఉండాలి, మన జీవిత మన లైఫ్ స్టైల్ ఈ డేలో అంతా కూడా ఇలా ఉంటుంది అని మనం విజువలైజేషన్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా అలాగే జరుగుతుంది. అంటే హడావుడి పడిపోకుండా ప్రతిదాన్ని ఒక షెడ్యూల్ ప్రకారంగా క్రియేట్ చేసుకోవడానికి ఈ బ్రాహ్మీ ముహూర్తం ఉపయోగపడుతుందండి. అలాగే మన బ్రీత్ని మనం కంట్రోల్ చేసుకోవడానికి మెడిటేషన్ అంటే బ్రీత్ కంట్రోల్. బ్రీత్ కంట్రోల్ అంటే ఏంటి? మనకి ఏది కావాలో, మన చుట్టూ చాలా వాయువులు ఉన్నాయి, కానీ మనం ఏం తీసుకుంటున్నాం? ఆక్సిజన్ మాత్రమే తీసుకుంటున్నాం.
ఆక్సిజన్ మాత్రమే.
ఎందుకు తీసుకుంటున్నాం? మరి గాలి అన్నాక అన్నీ తీసుకోవాలి కదా, కానీ మనకి ఏది ఉపయోగమో అదే తీసుకుంటున్నాం. కానీ నిజ జీవితంలో అలా చేయట్లేదే. మనకు అక్కర్లేని విషయాల్ని తీసుకుంటున్నాము, కావాల్సింది వదిలేస్తున్నాము. కానీ మనకి ఏది కావాలో దాని మీద ఫోకస్ పెట్టడానికి ఈ బ్రాహ్మీ ముహూర్తం ఉపయోగపడుతుంది అనమాట. అలాగే సరస్వతీదేవి యొక్క అనుగ్రహం కూడా దొరుకుతుంది ఆ టైంలో మనం కానీ ధ్యానం చేసినట్లయితే.
అవునవును, చిన్నపిల్లలు చదువుకుంటే
Yes, health is wealth. Health బాగుంటే వెల్త్ బాగుంటుంది.
హెల్త్ బాగుంటుంది.
సో వెల్దీగా ఉంటే మనకు ఆటోమేటిక్గా అన్నీ వస్తాయి. అంతేకాదండి, ఈ బ్రాహ్మీ ముహూర్తంలో మనం ఏదైతే రాస్తామో, స్క్రిప్టింగ్, జర్నలింగ్, చాంటింగ్ ఏది చేసినా కూడా దానికి హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్. ఆ టైంలో మన మనసు చాలా ప్రశాంతంగా ఉంటుంది. అలాగే మన శరీరంలో ఉన్నటువంటి కొన్ని ముఖ్యమైనటువంటి ఎనర్జీ సర్కిల్స్ని యాక్టివేట్ చేసుకోవడానికి ఇది ఉపయోగపడుతుంది అనమాట. కాబట్టి ధ్యానం అనేది మన ఏజ్ తగినట్టుగా మనం ఒక నలభై నిమిషాలు, నలభై ఐదు నిమిషాలు ధ్యానంలో కూర్చుని శ్వాసను గమనిస్తూ, శ్వాస ఎక్కడి వరకు వెళ్తుంది, ఎలా బయటకు వస్తుంది, శ్వాస లోపలికి వెళ్ళేటప్పుడు ఎటువంటి భావాలను మనం కలిగి ఉంటున్నాము, శ్వాస బయటకు వచ్చేటప్పుడు మనలో ఉన్నటువంటి సరికాని భావాలు ఎలా బయటకు వచ్చేస్తున్నాయి, మనం ఎంత ప్రశాంతతను పొందుతున్నాము అనేది మనం అలవాటు చేసుకున్నట్లయితే మన ఎమోషన్స్, మన ఫీలింగ్స్, మన యాటిట్యూడ్స్ అన్నీ కూడా మన కంట్రోల్లోకి వస్తాయన్నమాట. కాబట్టి మెడిటేషన్ అనేది మార్నింగ్, ఎర్లీ మార్నింగ్ బ్రాహ్మ ముహూర్తంలో చేయడం అనేది చాలా ఇంపార్టెంట్. అలాగే రాత్రి పడుకునేటప్పుడు కూడా మనం కాసేపు ధ్యానం చేసి పడుకున్నట్లయితే చక్కని నిద్ర పడుతుందండి. అలాగే అనవసరపు ఆలోచనలు ఏవైతే ఉన్నాయో మనలోని ఒక డే మొదలైనప్పుడు మనకు అక్కర్లేని కూడా అన్ని మన కాన్షియస్ మైండ్కి పెట్టుకుంటూ ఉంటాం.
అన్నీ వస్తూ ఉంటాయి, గుర్తొస్తూ ఉంటాయి మనకి.
నైట్ అయ్యేటప్పటికి సబ్ కాన్షియస్లో అవన్నీ పోక్ చేస్తూ ఉంటాయి మనల్ని. అవన్నీ రాకుండా మనల్ని మనం కంట్రోల్ చేసుకోవడానికి ఈ మెడిటేషన్ అనేది చాలా బాగా ఉపయోగపడుతుందండి. సో బ్రహ్మ ముహూర్తంలో మెడిటేషన్ చేయడం అనేది మనకి భగవంతుడు ఇచ్చినటువంటి వరమే అనుకోవాలి. ఆ టైంకి లేచి మనల్ని మనము నిగ్రహించుకోగలిగినట్లు, అలాగే మన జీవితాన్ని మనం స్క్రిప్ట్ వైజ్ చేసుకోవడానికి మనకి అనుకూలమైనటువంటి కాలంగా నేను చెప్తాను.
ఓకే, స్క్రిప్ట్ వైజ్. అంటే ఇప్పుడు మీరు బ్రహ్మ ముహూర్తంలో ఈ ఫార్టీ ఫైవ్ మినిట్స్ అంటున్నారు కదా మేడం, ఏ సమయం నుండి ఏ సమయం వరకు ఈ బ్రాహ్మీ ముహూర్తం ఉంటుంది?
అంటే మనకి త్రీ ఫార్టీ నుంచి ఫైవ్ థర్టీ టైం వరకు sir, Five thirty వరకు.
Three forty to five thirty.
సో ఈ కాలంలో మనం ధ్యానం చేయడం అనేది చాలా బాగుందన్నమాట. సూర్యోదయానికి గంటన్నర ముందు.
ఓకే
సో సూర్యోదయం ఆటోమేటిక్గా పావుతక్కువ ఆరు అట్ల నుంచి స్టార్ట్ అయిపోతుంది. అందుకన్నా గంటన్నర ముందు అంటే త్రీ ఫార్టీ నుంచి మనం ఫైవ్ థర్టీ టైం వరకు కూడా మనం ఈ ధ్యానం అనేది చేసుకోవచ్చు అనమాట.
okay
అలాగే ఆ ధ్యానంలోనే మనం చాంటింగ్ చేయడం, ముఖ్యంగా ఓంకారాన్ని చాంట్ చేసినట్లయితే మన శరీరంలోనే కాదు మన మనస్సులోని అన్నిట్లోని కూడా మార్పు అనేది ఖచ్చితంగా వస్తుంది. మన జీవితానికి కావలసినటువంటి మార్గం అనేది మనం ఎంచుకోవడానికి అవకాశాలు చక్కగా దొరుకుతాయండి.
ఓకే మేడం. మరి ఇప్పుడు అంటే ఏ ఏజ్ వారు చేయొచ్చు మేడం? అంటే చాలా మంది అనుకుంటారు కదా ఇక్కడ నుంచి వెళ్ళి ఇక్కడ వరకు, కానీ ఎవరెవరు చేయొచ్చు ఆ టైంలో?
మెడిటేషన్ చేయడానికి ఏజ్తో సంబంధమే లేదు, ఆడ మగ అనే తేడానే లేదు. సో ఈ టైంలో మేము చెయ్యొచ్చా, ఈ టైంలో చెయ్యకూడదా, స్నానం చేసి చెయ్యాలా లేకపోతే ఇంకెలా చెయ్యాలా మేము అనేటటువంటి అనుమానాలు చాలామందికి ఉంటాయి. మెడిటేషన్ is purely మన మనసుకు సంబంధించిందండి, శరీరానికి సంబంధించినటువంటిది కాదు.
ఓకే,
లేడీస్ ఏ టైంలోనైనా చెయ్యొచ్చు మెడిటేషన్. అలాగే జెంట్స్ కూడా ఏంటంటే స్నానం చేసే చెయ్యాలి అనేటటువంటి నియమం ఏమీ లేదు. మనం ఎప్పుడైతే మన మనసును మన ఆధీనంలో ఉంచుకుంటామో ఏదైనా సాధించవచ్చు.
ఏదైనా
అదొక్కటే మన కంట్రోల్లో ఉండాలి. అదొక్కటి మనం కంట్రోల్లో పెట్టుకున్నాం అంటే దేనినైనా కూడా మనం సాధించేటటువంటి అవకాశాలు పుష్కలంగా ఉంటాయండి. ఈ బ్రాహ్మీ ముహూర్తంలో మనం మెడిటేషన్ క్లాసెస్ కండక్ట్ చేస్తున్నామండి.
Okay
so every forty two డేస్కి ఒకసారి ఉంటుందన్నమాట. కమింగ్ ఫిబ్రవరి సెవెంత్ నుంచి బ్రాహ్మీ ముహూర్తంలోని మెడిటేషన్ అంటే morning four o'clock to four forty five వరకు కూడా క్లాసెస్ జరుగుతూ ఉంటాయి.
ఓకే
క్లాస్ టైమింగ్స్ వచ్చేసి four to four forty five and forty two days ఈ క్లాస్ ఖచ్చితంగా ఉంటుందన్నమాట.
ఓకే
సో ఈ టైంలోని ఆన్లైన్ అంతా online, not in offline, online classes జరుగుతుంటాయి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు క్రింద స్క్రోల్ అవుతున్న నెంబర్ని కాంటాక్ట్ చేయొచ్చండి.
okay okay thank you madam, మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు మాకు.
Thank you అండి.
చూశారు కదా మేడం, మన మనం అడిగిన ప్రశ్నలకి సమాధానం చెప్పారు. అలాగే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి మీరు మెడిటేషన్ చేయాలనుకుంటే డైరెక్ట్గా మేడంని సంప్రదించవచ్చు. Thank you madam.